డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కార్పొరేట్ స్కూళ్లకు నీటుగా ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రభుత్వం భావి భారత సమాజం పాఠశాలల నుంచి రూపొందుతుందని తమ పిల్లలు ఏం చదువుతున్నారు తల్లిదండ్రులకు తెలియజేయడానికే మెగా పేరెంట్ మీటింగ్ అని స్థానిక సర్పంచ్ చెల్లి సురేష్ కొనియాడారు. చెయ్యేరు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు జరిగిన మెగా పేరెంట్స్ మీట్లో ఆయన పాల్గొన్నారు. ఒక రాజకీయ నాయకుడైన ఒక ఉపాధ్యాయుడైన ఒక పారిశ్రామికవేత్త విద్యార్థి నుండే వస్తారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యా committee chairman Polisetty Raju, vice chairman Morta Neyamma Varma, vice sarpanch T V B Narayanaswamy, Nandyal Venkateswararao, M P T C ఒకటి గుత్తుల సూర్య మహాలక్ష్మి శ్రీనివాస్, ఎంపీటీసీ రెండు ఉచ్చుల ఆదిలక్ష్మి వీరనారాయణ, వార్డ్ మెంబర్ కాయల బలరాం, మట్టపర్తి శ్రీనివాసరావు, మురమళ్ళ వీరస్వామి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండల సభ్యులు Chautapalli Nagendrarao, society chairman Chautapalli Srinivasarao, society director Mutyalarao, Matta Suribabu, Katrenikona S I Avinash, విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు గ్రామ ప్రజలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
లైబ్రరీ బుక్స్ మనకి ఇంచుమించు ఒక పదిహేను వందల దాకా పుస్తకాలు ఉన్నాయి పిల్లలకి. మన ఇది మెదడు. మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేశారు ఎవరు చూడండి. ఇవన్నీ కూడా మన ఎలిమెంటరీ ఎఫ్ఎల్ అనమాట. ఫండమే ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ అని. అంటే చిన్నపిల్లలు చదవడం రాయడం రావట్లేదండి. దాని మీద కాన్సెప్ట్లో
One two three etcetera.
Working model అనమాట.
Next వచ్చేసి whole numbers one zero one two three etcetera. తర్వాత వచ్చేసి integers three by minus three minus two minus one zero one two three etcetera.
Negative and positive number.
తర్వాత వచ్చేసి real numbers, real rational numbers, rational numbers because P by Q form. తర్వాత rational numbers అంటే because not irrational numbers, not C.
ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి సింబల్స్ ఉంటాయి సార్. ఆ సింబల్స్ మీరు పెట్టడానికి ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఇలా సల్ఫర్, ఎస్ నైట్రోజన్, అలా ప్రతి ఎలిమెంట్కి కొన్ని మోడల్ ప్రాబ్లమ్స్ చేస్తాం. దగ్గర దాన్ని లాటిన్ నేమ్ వచ్చేసి అర్జెంటమ్ అంటారండి. దాని సింబల్ ఏజీ. అలాగే పొటాషియం మనం తినే పళ్ళులో మనకి వాడలేము, దాని లాటిన్ నేమ్ క్యాలియా, దాని సింబల్ కే. అలాగే మన మెర్క్యూరీ థర్మామీటర్లో వాడే మెర్క్యూరీ అండి, ఆ మెర్క్యూరీ.
మొత్తం తీయండి దీని గారు, మొత్తం వచ్చిందా?
Next Bharata Vedamulu Shivani, be ready. Next fifth class, next tenth class student రెడీగా ఉండండి. అమ్మ స్టేజ్ దగ్గర అవైలబుల్గా ఉండండి.
మెగా పేరెంట్ మీటింగ్ అంటే ఉపాధ్యాయులు తల్లిదండ్రులు కలిపి జరుపుకోవాల్సినటువంటి మీటింగ్. ఎందుకనంటే మీ పిల్లల యొక్క బాగోగులు మరి ఏదైతే మరి ఉపాధ్యాయుల చేతుల్లో పెట్టి మీరు మీ నమ్మకంతో నమ్మకంతో మరి స్కూల్కి పంపిస్తున్నారో, మరి వాళ్ళు చెప్పే ప్రతి పాఠ్యాంశాలను కానీ ప్రతి విషయ.
సైబర్ నేరాలపై ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలి. అమ్మ తర్వాత డ్రగ్స్, ప్రజెంట్ సమాజాన్ని పట్టిపట్టిస్తున్న మరో మహమ్మారి డ్రగ్స్. డ్రగ్స్ అంటే మా అబ్బాయి వెళ్తున్నాడు వస్తున్నాడు కాకుండా అసలు వాడి యొక్క యాక్టివిటీ ఏంటి, ఎవరు తిరుగుతున్నాడు, వాడి యొక్క స్నేహితులు ఎవరనేది కూడా. మీ అబ్బాయి మంచోడే కానీ వాడి స్నేహితులు చెడ్డవారై ఉంటారు. కాబట్టి ఈ సందర్భంగా పేరెంట్స్ కోరేది ఏంటంటే, మీ అబ్బాయి యొక్క పరిస్థితులు, అతను తిరిగే స్నేహితులు ఎవరు, అతను ఎక్కడికి వెళ్తున్నాడు, ఆ పరిస్థితులు కూడా మీరు చూసుకోవాలి. అంటే ప్రతి విద్యార్థి పైన ఆ యొక్క పరిస్థితుల ప్రభావం చాలా ఉంటుంది. అతని యొక్క మనస్థితిని మీరు తయారు చేయాలి. అంటే మంచి సమాజంలో మంచిగా ఎలా ఉండాలి, మంచిగా ఎలా జీవించాలి, పెద్దలతో ఎలా బిహేవ్ చేయాలి, గురువులతో ఎలా బిహేవ్ చేయాలి, అలాగే బంధువులను ఎలా గౌరవించాలనే ఆ యొక్క పరిస్థితి యొక్క మనస్థితి యొక్క స్థితిని మీ పేరెంట్కి మీరే తయారు చేయాలి. అలాగే వాడి యొక్క పరిస్థితి, ఆ పరిసరాల స్థితి, వాడి యొక్క వాడి స్నేహితులు ఎవరు, వాడు ఎవరింటికి వెళ్తున్నాడో అది కూడా పేరెంట్స్గా మీరే బాధ్యత తీసుకోవాలి. ఈ రెండు పరిస్థితి మనస్థితి బాగుంటే గ్రహస్థితి ఆ మనసుని ఏం చేయలేదు, వాడు ప్రయోజనం అవుతాడు ఖచ్చితంగా. వాడు మంచి సమాజంలో గొప్పవాడు అవుతాడు, ఒక ఆఫీసర్ అవుతాడు.